హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే టేస్టీ తేజకి Bigg Boss ఒక punishment అయితే ఇవ్వడం జరిగింది. ఇక Bigg Boss ప్రాపర్టీని testi Teja డ్యామేజ్ చేశాడనేసి ఇక Bigg Boss ఉండి నబిల్కి నబిల్కి ఇలా చెప్తాడు. నబిల్ ఇక నబిల్ చీఫ్ కాబట్టి నబిల్ Bigg Boss ప్రాపర్టీని తేజ డ్యామేజ్ చేసినందుకు అతనికి ఎలాంటి punishment ఇస్తావు డిసైడ్ చేయమని చెప్తాడు. ఇక నబిల్ ఉండి టేస్టీ తేజని కుక్కలాగా ఉండమని చెప్తాడు. కుక్కలాగా యాక్టింగ్ చేస్తాడు testi Teja. Testi Teja ఇక ఫస్ట్ కప్పలాగా కానీ కుక్కలాగా కానీ ఉండమంటే ఇక ఫైనల్లో ఏదో ఒకటి డిసైడ్ చేసి కుక్కలాగా ఉండమని చెప్తారు. ఇక testi Teja అయితే ఎక్కువ శాతం రోహిణి దగ్గర కుక్క, రోహిణి అండ్ అవినాష్ దగ్గర అయితే డాగ్ లాగా చేస్తారు. అలాగే విష్ణుప్రియ దగ్గరికి వెళ్తాడు, ఇంకా యష్మి దగ్గరికి వెళ్తారు, ఇంకా ప్రేరణ దగ్గరికి వెళ్తాడు. అలాగే ఇక మణికంఠ దగ్గర కూడా డాగ్ లాగా చేస్తాడు చాలాసేపు. ఇక మణికంఠ అయితే డాగ్ని ఒళ్ళో పడుకు పడుకోబెట్టుకొని జోకొట్టడం జరుగుతుంది. సో ఇక్కడైతే సీన్ అంతా చాలా కామెడీగా ఉంటుంది వీళ్ళందరితో కలిసి. ఇక కొత్త హౌస్ మేట్స్ వచ్చినాక ఇల్లంతా చాలా కలకల్లాడిపోతుంది హౌస్ అంతా అయితే. ఇలా హౌస్లో వాళ్ళంతా సరదాగా ఉండగా ఇక ఈ డాగ్ టాస్క్ డాగ్ది అయితే అయిపోయిన తర్వాత ఇక లగ్జరీ రూమ్ అయితే ఓపెన్ చేస్తాడు Bigg Boss. Luxury room open చేశాక ఇక వారికి కావాల్సిన వస్తువులు అయితే పా పాత వాళ్ళు ఉంటారు కదా హౌస్లో, ఇక పాత టీం వాళ్ళు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక కొత్త టీం వాళ్ళకైతే లగ్జరీ ఐటమ్స్ ఏవి దక్కవు, పాత టీం వాళ్ళే అందరు తీసుకుంటారు. ఇక నామినేషన్ ప్రక్రియ అయితే ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది. అలా ఏం జరిగింది ఏంటి ఎవరిని ఎవరు చేశారనేది మనము నామినేషన్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసు.